నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాలు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి అన్నారు. ఆదివారం వనపర్తి జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో ఉద్యోగుల ఆధ్వర్యంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చిత్రపటాలకు పాలాభిషేకం కార్యక్రమంకు ముఖ్య అతిథిగా జిల్లెల చిన్నారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నేతృత్వంలో ప్రభుత్వం అమలు చేసిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా 4 కోట్ల జీరో టికెట్లు వినియోగించుకున్నారు అని అన్నారు. ఆర్టీసీ సంస్థను నిలబెట్టడంలో కార్మికుల, ఉద్యోగుల కృషి ఉందన్నారు. ఆర్టీసీ ఉద్యోగస్తులకు, కార్మికులకు ప్రభుత్వ వేతన సవరణ చేస్తూ ఫిట్మెంట్ 21% ప్రకటన చేయడం ద్వారా ఆర్టీసీ కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్, నాయకులు కమర్ మియా, బి కృష్ణ, పరశురాం, ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ఆర్టీసీ ఉద్యోగులు 21% ఫిట్మెంట్ ప్రకటించిన అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ధన్యవాదాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఆర్టీసీ ఉద్యోగులకు 21% పీఆర్సీ ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ముఖ్యమంత్రిగా వారి నాయకత్వంలో పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగా ఒక మంచి నిర్ణయం తీసుకొని నిన్నటి రోజున ఆర్టీసీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వేతన సవరణ ఫిట్మెంట్ ప్రకటన నిన్నటి రోజున వెలువడడం జరిగినది. చాలామంది సంతృప్తి వ్యక్తపరిచినారు. ఆలస్యమైన 3 నెలలు ప్రభుత్వం వచ్చి అధికారంలోకి ఆలస్యమైనా మాకు తృప్తి కలిగించేటువంటి ఫిట్మెంట్ ఇచ్చినటువంటి భావన ఆర్టీసీ కార్మికులు అందరి ముఖాల్లో చూస్తున్నాం ఈరోజు అనేటువంటి మాట నేను మనవి చేస్తున్నాను. గతంలో ఎప్పుడో 14% ఫిట్మెంట్ ఎప్పుడో ఇచ్చినారని 2017లో, 2018 ఎన్నికల కన్నా ముందు గతంలో ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వం, దాని తర్వాత ఈరోజు 21% ఫిట్మెంట్ మనకు రావడం జరిగింది. ఆ మాదిరిగా 21% ఫిట్మెంట్ వల్ల ఒక్కొక్క ఉద్యోగస్తునికి ఆయన బేసిక్ పే పైన ఎంత అదనపు ఆదాయం వస్తుందో ఇవాళ అన్ని పత్రికల్లో రాయడం జరిగింది. 5,000 నుంచి దాదాపుగా 15,000 వరకు ఒక్కొక్క ఉద్యోగికి వస్తుందనేటువంటి మాట మనం వినడం జరిగినది. అందుకనే ఈరోజు ఆర్టీసీ నష్టాల్లో ఉందని మనం బాగా విన్నాం గత ప్రభుత్వంలో. ఎందుకంటే ప్రభుత్వం రాయితీ పథకాలు ప్రకటిస్తూ పోతుంది, డబ్బు మాత్రం ఆర్టీసీ సంస్థకు జమ కట్టడం లేదు. ఇవాళ రాజకీయ నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు ఉచిత బస్సు ప్రయాణం, లేకపోతే స్వాతంత్ర సమరయోధులకు ఉచిత బస్సు ప్రయాణం, బడికి పోయే పిల్లలకు ఉచిత బస్ ప్రయాణం. మీరు ప్రభుత్వం ఇస్తున్న రాయితీ మంచిదే, ఎవరం కాదనడం లేదు. కానీ ఆ ఇవ్వాల్సినటువంటి రాయితీ ప్రభుత్వం తిరిగి ఆర్టీసీకి జమ కడితేనే ఆ సంస్థ బతుకుతుంది, లేకపోతే మాత్రం బతకదు. ఈరోజు మీరు చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు పెట్టిన 6 గ్యారంటీలలో మొట్టమొదటిది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. చాలా గొప్పది ఈ నిర్ణయం. చాలామంది అన్నారు అందరికీ అంటే కాదేమో, కేవలం బీద వాళ్ళకే ఇస్తే బాగుంటుందేమో, లేకుంటే గ్రామీణ ప్రాంతాలకే పరిమితం చేస్తే బాగుంటుందేమో, పట్టణాల్లో అవసరం లేదు, లగ్జరీ బస్సులు అవసరం లేదు, డీలక్స్ బస్సులు అవసరం లేదు, ఎన్నెన్నో చెప్పినారు. కానీ ముఖ్యమంత్రి గారు మనం రాయితీ ఇవ్వదలుచుకున్నాం, మా అక్కచెల్లెళ్ళు బస్సులలో తిరగాల్సినటువంటి అవసరం వాళ్ళకు కల్పిస్తూ ఉన్నాం, వాళ్ళకు ఆ ఉచిత ప్రయాణం అందరికీ ఇవ్వాలనేటువంటి మాట వారు నిర్ణయం తీసుకోవడం వల్ల ఈరోజు 24 కోట్ల మంది, మన తెలంగాణ జనాభా 4 కోట్లు కూడా పూర్తిగా లేదు, 24 కోట్ల మంది ఇవాళ జీరో టికెట్లు మీరే అవన్నీ కట్ చేసి ఆ మహిళల పేరుతో నమోదు చేయడం జరిగినది. అంటే ఒక్కొక్క మహిళ అంటే 4 కోట్లల్లో మనం కనుక ఆడవాళ్ళ జనాభా చూస్తే 2 కోట్లే ఉంటుంది. 2 కోట్లలో ఒకరొక్కరు అందరూ తిరగరు, అయినా కూడా అందరూ తిరిగినారే అనుకుందాం. 12 పర్యాయాలు ఒక్కొక్క మహిళ వాళ్ళు ఆ మాదిరిగా ప్రయాణం చేస్తేనే మనకు 24 కోట్ల జీరో టికెట్లు ఈరోజు మనకు లెక్క చూపిస్తూ ఉన్నారనే మాట కూడా మీతో మనం చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఈ 24 కోట్ల జీరో టికెట్లు మేము మహిళలకు ఇచ్చినాము, ప్రయాణం చేసినారు, మన ఆక్యుపెన్సీ రేటు కూడా ఈరోజు గతంలో 50% కూడా ఉండేది కాదనేటువంటి ఆక్యుపెన్సీ రేటు ఇవాళ 101%, 105%, 110% వరకు కూడా నిలబడిపోతూ ఉన్నారు. అంత సంతోషంతో పోతూ ఉన్నారు. ఆక్యుపెన్సీ రేటు కూడా పెరిగింది. అందుకనే ఆర్టీసీ ఆదాయం మెరుగుపడడానికి ఇది ఒక గొప్ప ఆలోచన అని కూడా మనం అనుకోవాలి. ఎందుకంటే మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తూ ఆ డబ్బు రాష్ట్ర ప్రభుత్వం మీకు తిరిగి కడుతుంది, ప్రతి నెల కడుతుంది. ఇది మీరు లెక్కలు చూసుకోండి. నాకు తెలిసినంత వరకు ప్రతి నెల 300 కోట్లు కడుతున్నాం అనేటువంటి మాట నేను విన్నాను. 300 కోట్లు ఒక్కొక్క నెలకు, ఈ 3 నెలలలో దాదాపు 900 కోట్లు ఆర్టీసీకి అదనపు ఆదాయం ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఇంకా బస్సు మన ఆడవాళ్ళకైతే సౌకర్యం ఇచ్చినాం, బస్సులు సరిపోతలేవు, కొత్త బస్సులు కావాలి. నేను ప్రభాకర్ గారి స్టేట్మెంట్ ఎక్కడో చదివా, 1400 కొత్త బస్సులు కొంటున్నాం అనేటువంటి ప్రకటన నేను చూశా. ప్రభుత్వం చాలా చక్కటి నిర్ణయాలు చూసుకుంటుంది. మీరు చెప్పండి, రేవంత్ రెడ్డి గారు గతంలో మంత్రిగా పనిచేయకపోయినా నేరుగా ముఖ్యమంత్రి అయినా పరిపాలనలో ఈయన తీసుకున్న ఈ నిర్ణయం తప్పనడానికి ఎవరు కూడా ఈరోజు అలాంటి పరిస్థితి కల్పించలేదు. ప్రతి నిర్ణయం కూడా చక్కగా తీసుకుంటున్నారు. మంచి మంచి అధికారులను వెతికి వెతికి వాళ్ళను పైరవీ లేకుండా తీసుకొచ్చి సముచిత స్థానంలో గుర్తుపెట్టి ప్రభుత్వ యంత్రాంగాన్ని చక్కగా నడిపేటువంటి ప్రయత్నం ఈరోజు ప్రభుత్వంలో జరుగుతూ ఉంది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
ఎన్నో సంవత్సరాల తరువాత నాడుండేటువంటి రాక్షస పాలనలో 100 రోజులు రోడ్డు పైన కుటుంబాలను పణంగా పెట్టి జీతాలు ఆపుతాం, మీ ఉద్యోగాలు తీసేస్తామంటే కూడా, అదరకుండా బెదరకుండా ఉద్యమాలు చేసిన ఆనాడు కాంగ్రెస్ పార్టీ గౌరవ జిల్లెల చిన్నారెడ్డి గారి నాయకత్వంలో మీరంతా వెళ్ళండి, ఆ శిబిరానికి వెళ్ళి సంఘీభావం తెలపండి అన్నప్పుడు చాలా మంది కార్మిక సోదరులకు తెలుసు ఆనాడు మా సంఘీభావం ఎలా ఉందో. అది నిజమైన సంఘీభావం కాదు. ఈరోజు మన అందరి అదృష్టం వనపర్తిని ఎంతో అభివృద్ధిలో తీసుకెళ్లినటువంటి గౌరవ జిల్లెల చిన్నారెడ్డి గారిని రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవలు అవసరం. ఎక్కడైనా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సమస్యలను పసిగట్టే తత్వం మీ లోపల ఉన్నది కనుక మీకు సముచితమైన స్థానం ఇవ్వాలని వనపర్తిలోనే చదువుకొని ఈరోజు ముఖ్యమంత్రిగా తెలంగాణనే కాదు యావత్ భారతదేశంలో ఒక తలమానికంగా నిలవాలనే తపనతో అభివృద్ధి కాంక్షిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు చదువుకున్న పుట్టిన గడ్డ కాకుండా పెరిగిన గడ్డగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా వారు ప్రయాణిస్తున్న సందర్భంలో ఆర్టీసీ కార్మికులకు ఏదైతే 21% ఫిట్నెస్ వేడుక చేస్తా ఉన్నారో, ఇద్దరు మిత్రులు మాట్లాడుతూ భాస్కర్ అన్న గారు కానీ ఇంకా అనేక మంది ఖచ్చితంగా ఇవాళ ప్రజా సామాన్యుడు ప్రజలు వచ్చేటటువంటి సమస్యలు వింటున్నటువంటి గౌరవ జిల్లా చిన్నారెడ్డి గారు, మీ సమస్యలు చాలా, అవి మీరు కోరుతున్న సమస్యలు మీ కుటుంబ సమస్యలు కావు. ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి వారు తీసుకెళ్తారనేది మన అందరికీ ఆ నమ్మకం ఉన్నది కాబట్టి మీరు ముందు ఉంచినారు. ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదం మన్నటి దాకా చిన్నారెడ్డి గారిని మనం ఉన్నత స్థాయిలో చూడలేకపోతున్నాం అన్న సందర్భంలో ఒక గొప్ప స్థాయి వచ్చిన తర్వాత ఒక గొప్ప వేడుకలో ఈరోజు ప్రథమంగా వనపర్తి బస్సు డిపోల గౌరవ జిల్లా చిన్నారెడ్డి గారు పాల్గొనడం జరిగింది.
ఈరోజు నిన్న తెలుసు అందరికి కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రవాణా శాఖ మంత్రి ప్రభాకర్ గారు ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలపైన వాళ్ళు సుదీర్ఘంగా చర్చించి మరి ఎన్నో సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటికి కూడా ఆర్టీసీ కార్మిక సమస్యలను అట్లనే మిగిలిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు 100 రోజులు కాకముందే ఆర్టీసీ కార్మికులకు ఏదైతే ఉన్నదో చాలా సంవత్సరాల నుంచి, నేను 14 సంవత్సరాలు ఈ డిపో యూనియన్ గౌరవ అధ్యక్షుగా కొనసాగినాను. ఈ కార్మికుల సమస్యలు అన్నిటిపైన అనేక సార్లు పోరాటం చేసినాం. కానీ ఏదైతే ప్రభుత్వం ఉందో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులు సమస్యలు పరిష్కారం అవుతాయని అందరూ ఆశపడ్డారు. అనేక ఉద్యమాలు ఆర్టీసీ కార్మికులు లేకపోతే తెలంగాణ ఉద్యమమే ఇంత సీరియస్ కాదని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఏ ప్రపంచంలో ఆర్టీసీ కార్మికులు, ఆర్టీసీ యొక్క వ్యవస్థ ఎప్పుడు కూడా 21 రోజులు కంటిన్యూగా బస్సులు బంద్ చేసి తెలంగాణ రాష్ట్రం కోసానికి పోరాటం చేసింది ఆర్టీసీ కార్మికులు. ఈ రోజు నిజంగా ఆర్టీసీలో నష్టంలో ఉన్న సంగతి మనకందరూ కూడా తెలుసు. అయినా కూడా మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తూ ఆర్టీసీ నష్టం ఉన్నప్పటికీ కూడా ఆర్టీసీ కార్మికులకు ఫిట్నెస్ విషయంలో 21% ముఖ్యమంత్రి గారు ప్రకటించిందంటే మనకందరూ కూడా తెలుసు. మన డిపో చరిత్ర ఇప్పుడు చిన్న చెప్పిండ్రు. అసలు స్వాతంత్రానికన్నా ముందు ఈ యొక్క నిజాం కాలంలో ఏడు పొరపడిన మన ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటి ఆర్టీసీ డిపో, పెద్ద డిపో. ఈ డిపోలో ఉన్న సమస్యలను అన్నగారి దృష్టికి తీసుకొచ్చిండ్రు. అన్న ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతోనే రేవంత్ రెడ్డి అన్నగారు ఈ యొక్క మంచి బాధ్యత అన్నకు అప్పచెప్పిండు. నిన్న.